పవిత్రమైనటువంటి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ నాగేశ్వరరావు గారు, పెద్దలు పాల్చల ఆదినారాయణ గారు, జనరల్ సెక్రటరీ హరిబాబు సార్ గారు, ట్రెజరీ బాబు గారు, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి టీసీఎస్ కమిటీ సభ్యులైనటువంటి రఘురామయ్య గారు అయితేనేమి, మరి చంద్రాయుడన్న గారు, నారాయణ స్వామి గారు, రమణన్న గారు, మరి ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు, మల్లికార్జున గారు, మరి రామస్వామి గారు, నారాయణ స్వామి గారు, ప్రతి ఒక్కరికి వారందరి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా మన ఓం శాంతి అక్కగారు అయినటువంటి కౌశల్య అక్కగారు వారి నేతృత్వంలో గతంలో కూడా దాదాపు 3-4 సంవత్సరాల నుంచి కూడా మన గుడికి ఇక్కడ ఎనలేనటువంటి మనకందరికీ అండగా ఉంటూ పిల్లలతో ఇంత, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలి అంటే ఆ కార్యక్రమం వెనకాల చాలా కష్టం, చాలా శ్రమ ఉంటుంది. అటువంటి శ్రమకి, అటువంటి కష్టాన్ని కూడా ఓర్చుకొని ఇంతమందితో మన సంస్కృతి సాంప్రదాయాల్ని భవిష్యత్తు తరాలకి మనకు అందించేటటువంటి గొప్ప ప్రయత్నం చేస్తున్నటువంటి కౌశల్యక్క గారికి మన రేణుకా ఎల్లమ్మ సొసైటీ తరఫున, మన కులస్తులందరి తరఫున పేరు పేరున వాళ్ళకందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మన యొక్క ఈడిగ భవన్ నందు మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుపుకుంటూ మన కులం యొక్క అభివృద్ధితో పాటు అందరం బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కమిటీ సభ్యులు మరియు కులస్తుల పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రాంబాబు అన్న గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అనేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.